విధంగా ఎటు చూసినా సంవత్సర కాలంలో సుమారు ఐదు వందల కోట్ల రూపాయలను నిజామాబాద్ నగరానికి మన ప్రియతమైన ముఖ్యమంత్రి గారు మహేష్ అన్న గారు, షబీర్ అన్న గారు కేటాయించడం జరిగింది. మీ మీరందరి ప్రోద్బలంతో ఖచ్చితంగా రాబోయే నాలుగేళ్ల ఇంకా నాలుగేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ ఐదేళ్ళు మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా కావచ్చు. కాబట్టి ఈ ఒక్క సంవత్సరంలోనే సుమారు ఐదు వందల కోట్ల రూపాయలను నిజామాబాద్ నగరానికి నిధులు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చే విధంగా మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ అన్న గారు, షబీర్ అన్న గారు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజామాబాద్ నగరానికి కాంగ్రెస్ పార్టీ తెచ్చిన అభివృద్ధి తప్ప గత పదేళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంటులో ఏ ఒక్క అభివృద్ధి కూడా జరగలేదని చెప్పి ఘంటాపదంగా చెప్పొచ్చు. ఏదైతే తెలంగాణ యూనివర్సిటీ ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం అది అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. ఎటువంటి అభివృద్ధి జరిగినా కానీ నిజామాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగిందని చెప్పి ఘంటాపదంగా చెప్పొచ్చు. అలాగే మొన్న మన కవితక్క గారు నిజామాబాద్ నగరానికి చుట్టపు చూపుగా వచ్చారు. ఇంతకుముందు మన వంద సంవత్సరాల కింద ఏదైతే మనం ఒక మన ఇంటి ఆడబిడ్డను వేరే గ్రామానికి కానీ వేరే జిల్లాకు కానీ పెళ్లి చేసి పంపితే వారు సంవత్సరంలో తిరునాళ్ళు ఒక సంవ ఒక వారం పాటు జరుగుతాయి. ఆ తిరునాళ్ళకులో కలుసుకున్నారు తప్ప మరి ఒకసారి వాటి కలుసుకోవడానికి వీలు లేకుండా అప్పుడు రహదారుల నిర్మాణం గిట్ల అవి ఉండకపోతుండే. అలాగే మన కవితమ్మ గారు కూడా అధికారం కోల్పోయి సంవత్సరం అయింది. ఇప్పుడు నిజామాబాద్ నగరానికి తీరికగా వచ్చి రాష్ట్రంలో మన నిజామాబాద్ జిల్లాలో అభివృద్ధి జరుగుతలేదు, తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఒక శనిలా పట్టిందని చెప్పి ఆమె వ్యాఖ్యానించడం ఒక సిగ్గుచేటు పరిణామం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్క అభివృద్ధి జరిగింది. మీరు చేసిన గత పదేళ్లలోపు సుమారు ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు మీ తండ్రి గారు, మీ అన్నగారు కలిసి చేసిన నిర్వాహకం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు మనము బాకీ చేయడం జరిగింది. అంటే కొన్ని ప్రతి నెల కొన్ని వేల కోట్ల రూపాయలు మనము వడ్డీ కింద వేరే వారికి మనం కట్టడం జరుగుతుంది. మీరు ఏదైతే చేసిన అప్పులకు ఆ అప్పులు మేము తీరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ అప్పులను తీరుస్తూ అభివృద్ధి పదంలో తీసుకురావడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి వారిని అభినందించాల్సింది పోయి మీరు ఇలా తీవ్ర విమర్శలు చేయడం అది సరికాదు. మీరు ఏదైతే మంచి పని చేసి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారో ఆ లిక్కర్ స్కామ్లో మీరు వెళ్ళడం జరిగింది. వెళ్ళి బెయిల్ మీద వచ్చారమ్మా. ఇంకా ఇంకా లిక్కర్ స్కామ్ కేసు ఇంకా తుది నిర్ణయం కాలేదు. త్వరలో కూడా మీరు కూడా జైలుకి వెళ్ళడం ఖాయము. అలాగే మీరు ఏదైతే సీఎం గారి కూతురుగా ఉన్నప్పుడు పది పదేళ్లలో ఐదు సంవత్సరాల పాటు మీరు ఎంపీగా ఉన్నారు. ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు నిజామాబాద్ నగరానికి కానీ జిల్లా కానీ? ఒక్కటి ఒక్కటి చెప్పండి. మీరు ఏ ఏదైనా అభివృద్ధి చేసిందని చెప్పేసి మీరు ఒక దాఖలా చూపించండి. పదేళ్ల పాటు సిగ్గుచేటమైన విషయము. సీఎం గారి కూతురు అన్నట్టే నిజామాబాద్ జిల్లా ఎంతో అభివృద్ధి చెందాలి. ఒక సిరిసిల్ల చూడండి, ఒక గజ్వేల్ చూడండి, ఒక సిద్దిపేట చూడండి, అవి ఎట్లా డెవలప్ అయినాయి అంటే చిత్తశుద్ధితో అక్కడ నాయకులు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలను వారి జిల్లాలను అభివృద్ధి పదంలో తీసుకున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఏం చేశారు? పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు సీఎం కూతురు ఉన్నారు, ఒక్క అభివృద్ధి కూడా చేశారా మీరు? మీరు ఇక్కడి నుంచైనా తప్పుడు ఆరోపణలు అలాగే కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర విమర్శలు చేసే ముందు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇంకొకసారి ఇట్లా మీరు కాంగ్రెస్ పార్టీని కానీ మా ముఖ్యమంత్రి గారిని కానీ మా జిల్లాలో ఉన్న పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, షబ్బీర్ అలీ గారి మీద ఏ విధమైన ఆరోపణలు చేసినప్పుడు మీరు మీరు మీ వైపుగా తిప్పి చూసుకోండి. ఒక వేలు ముందు చూపుతుంటే నాలుగు వేలు మనం చూపుతున్నాయి. కాబట్టి మీరు జిల్లాకు ఏం అభివృద్ధి చేశారు, ఎంతవరకు నిజామాబాద్ నగరము జిల్లా అభివృద్ధి చెందిందో, ఒక పరిశ్రమలు తీసుకొచ్చారా, ఒక ఒక పార్కు ఏమైనా డెవలప్మెంట్ చేశారా, ఏం చేశారని చెప్పి మీరు మా పెద్ద నాయకుల మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇంకోసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే ఖబర్దార్, మా మహిళా కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మీ మీద తిరగబడి తరిమి తరిమి నిజామాబాద్ జిల్లా నుంచి తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ పాత్రికేయుల ద్వారా నిజామాబాద్ నగర ప్రజలందరికీ కూడా అభివృద్ధి ఏ ఏ పార్టీ ద్వారా జరుగుతుందో మీరు కూడా గమనించాలని చెప్పి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్న టీఆర్ఎస్ బీజేపీ ఏదైతే బీజేపీ కూడా ఒక్కరోజు కూడా అభివృద్ధి కార్యక్రమాలు మన నిజామాబాద్ నగరంలో జరగలేదు. ఎంపీ గారు ఉన్నారు, ఐదేళ్ల పాటు ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరం ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, మళ్ళీ ఎంపీగా ఆయనే ఉన్నారు. ఏ రోజు అభివృద్ధి చేసింది నిజామాబాద్ నగరంలో? ఒక్క రూపాయి గ్రాంట్ చేసినట్టు శిలాఫలకం చూపిస్తే నేను నేను నా పార్టీ పదవికి రాజీనామా చేస్తాను. ఎక్కడ కూడా అరవింద్ గారి శిలాఫలకాలు ఉన్నాయా నిజామాబాద్లో?
ఇంకా చెప్ప చెప్పాలంటే ఢిల్లీలో నాకు అది ఉన్నది, ఇది ఉన్నది, నేను నరేంద్ర మోడీ స్థాయికి వెళ్తాను అని చెప్పి ప్రగల్భాలు పలకడం తప్ప ఏ రోజు ఏం ఏం అభివృద్ధి చేశారు నిజామాబాద్ నగరానికి? వారి సొంత కార్పొరేటర్లు ఉన్న డివిజన్లలో కూడా ఒక ఐదు లక్షలు పది లక్షలు కూడా శాంక్షన్ చేయలేదు ఎంపీ గారు. ఆయన కూడా ఇక్కడ నుంచి ఇవన్నీ ప్రగల్భాలు మాట్లాడకుండా నిజామాబాద్ నగరము జిల్లాను అభివృద్ధి ప్రదంలో తీసుకోవాలని చెప్పి టీఆర్ఎస్ బీజేపీ వాళ్లకు ప్రజలు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతూ ఈ సమావేశం ముగిస్తుంది.
नए साल के लिए सात करोड़ रुपए का बजट।
ఏ లేదు, బిషప్ పేట ఇతని
मुबारक, बहुत बहुत मुबारक।
ఆయన రిపోర్టర్ అయిపోతాడు. ఆయన కూడా విశేష.